దేవుని కనుదృష్టి ఈ భూమి మీద ఉన్నది. దేవుడు ఈ భూమిని ఒక ఉద్దేశము కొరకు సృజించాడు. మీరు బైబిల్ను చదివి చూస్తే ఆదియందు దేవుడైన యెహోవా భూమి ఆకాశములను సృజించాడు. ఇక్కడ భూమి అనేది ఏకవచనముగాను ఆకాశములు బహువచనముగాను రాయబడి ఉంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాలా, ఒకే ఒక భూమిని సృజించాడు, కానీ ఆకాశములు మాత్రము అనేకమైన ఆకాశములుగా దేవుడు సృజించినట్లుగా ఆదికాండం 1వ అధ్యాయము 1వ వాక్యమును చదివితే మనకు అర్థమవుతుంది. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. మరలా రెండో వాక్యాన్ని చదివితే ఆ భూమి నిరాకారముగాను శూన్యముగాను, నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. అగాధ జలముల పైన దేవుని ఆత్మ ఏం చేస్తున్నాడంట? అల్లాడుచున్నాడు. ఎందుకు? నూతన సృష్టిని తన నోటి మాటల ద్వారా కలగ చెయ్యటానికి. మీరు మొదటి వాక్యములో చూస్తే దేవుడు భూమిని సృజించినట్లుగా చూస్తున్నాము. కానీ సృజించబడిన భూమి రెండో వాక్యములో నిరాకారముగా శూన్యముగా కనబడుతుంది. దేవుడు భూమిని సృజించేటప్పుడు నిరాకారముగా సృజించలేదు, శూన్యముగా సృజించలేదు. మరి ఆ భూమి నిరాకారముగా శూన్యముగా ఎలా సృజించబడ్డది, లేక మార్చబడ్డదా? ఇటువంటి ప్రశ్నలు వేసుకుంటే దానికి బైబిల్ ఇచ్చే ఒకే సమాధానం యెషయా గ్రంథము 45వ అధ్యాయములో 18వ వాక్యాన్ని మీరు చదివితే అక్కడ క్లియర్గా రాయబడి ఉంది. ఏమని మనం చదివితే అర్థం చేసుకుందాం. చదువమ్మా. ఆకాశములకు సృష్టికర్త అయిన యెహోవాయే దేవుడు, ఆయన భూమిని కలుగజేసి దానిని సిద్ధపరచి స్థిరపరచెను, నిరాకారముగా ఉండునట్లు ఆయన దానిని సృజింపలేదు. చూడండి, నివాస స్థలముగా ఉండునట్లు ఆయన సృజించాడు. చాలమ్మా, ఇక్కడ క్లియర్గా రాయబడి ఉంది, దేవుడు భూమిని నిరాకారముగా సృజించలేదు.
నిరాకారం అంటే ఆకారము లేని భూమి. దేవుడు సృజించేటప్పుడు భూమిని ఒక ఆకారముతో సృజించాడు, ఒక ఉద్దేశముతో సృజించాడు. కానీ రెండో వాక్యములో ఆ భూమి నిరాకారముగా శూన్యముగా మార్చబడ్డది. ఎవరి వలన అంటే సాతాను వలన, లూసిఫర్ వలన. చక్కని భూమి నిరాకారముగాను శూన్యముగాను మార్చబడ్డది. దేవుడు భూమిని సృజించినప్పుడు నిరాకారముగా సృజించలేదు, కానీ ఒక చక్కని ఆకారముతో సృజించాడు. దేవుని భూమిని సృజించినప్పుడు ఒక ఉద్దేశము కొరకు సృజించాడు. ఏమిటి ఆ ఉద్దేశం అంటే నివాస స్థలం అంట. ఏంటంటే చెప్పండి, నివసించటానికి ఒక అనుకూలమైన స్థలముగా ఈ భూమిని దేవుడు సృజించాడు. నివసించటానికి ఒక అనుకూలమైన స్థలముగా దేవుడు ఈ భూమిని సృజించాడు. కానీ సాతాను వలన, లూసిఫర్ వలన సృజించబడిన ఈ భూమి పాడైపోయినది. సృజించబడిన ఈ భూమి జలములలో ముంచివేయబడినది. సృజించబడిన ఈ భూమి సర్వనాశనమైనది. కారణం లూసిఫర్ అనగా సాతాను. అతని వలన నివాస స్థలముగా సృజించబడిన ఈ భూమి సర్వనాశనమైనది. ఈ భూమిని దేవుడు ఒక నివాస స్థలముగా ఉండటానికి సృజించాడు. ఎవరికి నివాస స్థలముగా ఉండటానికి? నంబర్ 1, దేవునికి నివాస స్థలముగా ఉండటానికి. 2, ఆయన స్వరూపములో ఆయన పోలిక చొప్పున సృజించబడిన మనుషులకు ఈ భూమి నివాస స్థలముగా ఉండటానికి దేవుడు సృజించాడు. దేవుడు భూమిని సృజించి నరులకు అనుగ్రహించాడు. దేవుడు భూమిని సృజించి నరులకు అప్పగించాడు. ఎందుకంటే నరులు ఈ భూమిలో నివసించాలి, ఆ నరుల మధ్య దేవుడు నివసించాలి. ఇదేనండి ఈ భూమి పట్ల దేవుని చిత్తం. కానీ ఈ భూమి పాడైపోయినది సైతానును బట్టి. ఈ భూమి నిరాకారముగా శూన్యముగా పాడైపోయినది. ఈ భూమి దేవుని కోపమునకు, దేవుని ఉగ్రతకు బలి అయినది. దేవుడు తన కోపముతో ఈ భూమిని జలములో ముంచి వేశాడు. ఇవన్నీ వివరించాలంటే సమయము సరిపోదు.
కాబట్టి నేను క్లుప్తముగా చెప్పాలనుకుంటున్నాను. తన నివాస స్థలము భూమిలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. తన స్వరూపములో తన పోలిక చొప్పున సృజించబడిన నరుల మధ్య ఆయన ఈ భూమిలో నివాసము చేయాలని ఆ దేవాతి దేవుడు కోరుకుంటున్నాడు. అందుకనే పాడైన ఈ ప్రపంచాన్ని, పాడైన ఈ లోకమును, పాడైన ఈ భూమిని తిరిగి ఆయన సృజిస్తున్నాడు, తిరిగి ఆయన కలగజేస్తున్నాడు తన నోటి మాటల ద్వారా. దీనిని రీక్రియేషన్ అంటారు, మరలా సృజించటం. దేవుడు తన నోటి మాటల ద్వారా వెలుగును కలగజేశాడు, భూమిని కలగజేశాడు. 6 దినములు ఈ సృష్టిని కలగజేసి 6వ దినమున నరుణ్ణి కలగజేశాడు. నరునికి సాటి అయిన సహాయకురాలుగా ఉండటానికి స్త్రీని కలగజేశాడు. వారి ద్వారా ఈ భూమి అంతటా మనుషులతో నింపబడాలి అని దేవుడు కోరాడు. వారి మధ్యలో దేవుడు నివసించాలి, వారితో దేవుడు సహవాసం చేయాలని, అనుదినము వారితో మాట్లాడటానికి, అనుదినము వారితో వచ్చి సహవాసం చేయటానికి దేవుడు ఎంతగానో ఆశించాడు. కానీ అపవాది అయిన సాతాను సర్పములో ప్రవేశించి తినవద్దు అన్న పండును తినిపింపజేసి దేవుని మీద తిరుగుబాటుతనాన్ని, దేవుని మాటకు లోబడకుండా అవిధేయతను చూపించున్నట్లుగా అపవాది అయిన సాతాను మానవులను పతనము చేశాడు. వారి వలన మానవులు పాపులుగా చేయబడ్డారు. పరిశుద్ధమైన ఈ భూమి పాపమునకు బలి అయినది. తిరిగి దేవుడు ఈ భూమిని శపించాడు. తిరిగి ఈ భూమిని దేవుడు తన నోటి మాటలతో కోపముతో శపించాడు. ఆ శాపము ఈనాటి వరకు కూడా ఈ భూమిలో పనిచేస్తుంది. అందువలన దేవుడు భూమిలో స్వేచ్ఛగా నివసించలేకపోతున్నాడు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు. పాపము ఈ లోకములో ప్రవేశించటానికి ముందు దేవుడు ప్రతిదినము దిగి వచ్చి ఆదాముతో అవ్వమ్మతో మాట్లాడేవాడు. ప్రతిదినము వారితో సహవాసం చేసేవాడు. అనుదినము ఆదామును వచ్చి దర్శించేవాడు. ఈ రోజుల్లో దేవుని దగ్గరికి ప్రజలు వెళ్తున్నారు. కానీ పాపము రాకముందు దేవుడే ప్రజల దగ్గరికి వచ్చేవాడు. దేవుడే ఆదాము దగ్గరికి వచ్చేవాడు. దేవుడే అవ్వమ్మ దగ్గరికి వచ్చేవాడు. వారికి ఏ రోగము లేదు, ఏ బలహీనతలు లేవు, కక్షలు లేవు, పగ, ద్వేషము, అసూయ, అపవిత్రత అటువంటిది వారికి ఏమనేది కూడా తెలియదు. పసిపిల్లలు మనసు కలిగిన వారు.
పిల్లలు ఏ విధంగా పవిత్రమైన మనసు కలిగి ఉంటారో అవ్వమ్మ ఆదాము కూడా అట్టి మనసును కలిగిన వారు. దేవుడు వస్తుండగానే పరుగులెత్తేవాళ్ళు. ఆదాము అంటే చాలు దేవుడు దగ్గరికి వెళ్ళి దేవునితో ధైర్యంగా మాట్లాడేవాడు, దేవుని ముందు ధైర్యంగా నిలబడేవాడు. కానీ ఎప్పుడు పాపము చేశాడో ఆదాము కానీ అవ్వమ్మ కానీ దేవుని స్వరాన్ని వినగలిగారు, కానీ దేవుని ముందు రాలేకపోయారు, దేవుని సన్నిధిలో నిలబడలేకపోయారు. దేవుడు వచ్చి ఆదామా అని పిలుస్తుంటే ఆదాము కానీ అవ్వమ్మ కానీ చెట్టు చాటును దాముకున్నారు. ఎందుకంటే కరప్షన్ ఇక్కడ ఏర్పడ్డది, కలుషితమైనది హృదయము, పాడైపోయినది హృదయము, పసి పిల్లల మనసు వంటి వారి యొక్క హృదయము అపవిత్రంగా మారిపోయినది. దేవుని ముందు నిలబడటానికి వారు భయపడుతున్నారు. కారణం వారి మనస్సాక్షి చనిపోయినది. అనేక మంది మందిరానికి ఎందుకు రారంటే గిల్టీ ఫీలింగ్ అన్నమాట. చాలామంది చర్చికి రాలేకపోవటానికి మెయిన్ కారణం గిల్టీ ఫీలింగ్, నిందారోపణ అంటారు, ద్వేషం అంటారు, వారిని ఎత్తి పొడుస్తూ ఉంటుంది. అందుకే చాలామంది చర్చికి రారు. ఈ గిల్టీ ఫీలింగ్ అంట లోపల పని చేస్తూ ఉంటుంది, వారి తప్పుని ఎత్తి చూపుతూ ఉంటుంది, వారి పొరపాట్లను ఎత్తి చూపుతూ ఉంటుంది. వెలుగులోనికి వీరు ధైర్యముగా రాలేరు. అదేవిధంగా ఆదాము అవ్వ రాలేకపోయారు. వారి వలన ఈ మానవులందరూ పాపులుగా చేయబడ్డారు. కానీ దేవుని ఉద్దేశం ఏంటి? ఎందుకు దేవుడు భూమిని సృజించాడు? ఎందుకు దేవుడు మనుషులను సృజించాడు? మనుషులతో కలిసి ఆయన నివాసం చేయాలని కోరుకుంటున్నాడు. మీకు ఒక విషయం చెప్పానా? దేవుని కోరిక ఏంటి తెలిసిన? మనుషుల మధ్య నివసించాలి, మనుషుల మధ్య జీవించాలి, మనుషులతో కలిసి నివాసం చేయాలి. అదే ఆయన కోరిక. అందుకే మనుషులను పుట్టించాడు. కానీ ఈ మనుషులు అపవిత్రులుగా మారిపోయారు, పాపులుగా మారిపోయారు. దేవుడు మనుషుల మధ్య నివసించటానికి అవకాశం లేకపోయింది. కారణం, దేవుడు పరిశుద్ధుడు, మానవులు పాపాత్ములుగా మారిపోయారు. కాబట్టి వీరిని రక్షించటానికి, పరిశుద్ధపరచటానికి, వీరిని పాపము నుండి, శాపము నుండి, కోపము నుండి, నరకము నుండి విడిపించటానికి ఒక పరిశుద్ధుడు కావాలి. అందుకే దేవాతి దేవుడే మానవ రూపము దాల్చి మానవుడుగా యేసు అనే నామము ధరించిన వాడుగా లోకానికి వచ్చి సిలువ మీద మానవుల పాపము కొరకు చనిపోయాడు, రక్తము కార్చాడు. ఆయన కార్చిన రక్తమంట మనలను రక్షిస్తుంది, మనలను పవిత్రపరుస్తుంది, మనలను శుద్ధీకరిస్తుంది. దేవుని బిడ్డలారా, యేసు రక్తము సకల పాపము నుండి మనలను పరిశుద్ధపరుస్తుంది. కానీ యేసు ఈ భూమికి వచ్చేంత వరకు కూడా ఈ భూమి మీద పాపము కానీ, దయ్యములు కానీ, సాతాను కానీ విపరీతముగా పనిచేస్తున్నాడు. మనుషులు దేవుని సన్నిధి లేక, దేవుని ప్రసన్నత లేక, మందిరము లేక పాడైపోయారు, విపరీతముగా పాడైపోతున్నారు. జంతువుల కంటే హీనముగా మనుషులు పాడైపోతున్నారు.